హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీరు మన nellore లో అయితే haleem సీజన్ అయితే వచ్చేసింది. టీ బొంగులు ఎలా పెడతారో అలాగే haleem స్టాల్ అయితే చాలా పెట్టేస్తున్నారు. కాబట్టి నేను మీకోసం ఒక స్పాట్ అయితే కనిపెట్టేసాను. అది కూడా haleem పాయింట్. మా బెస్ట్ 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 ఫ్రెండ్ ఇది. అలాగే బెస్ట్ haleem అయితే nellore హబ్ స్టార్టింగ్లోనే అయితే ఉంటుంది. దీని పేరు అయితే పరివర్ ప్యారడైస్. ఇక్కడ టేస్ట్ అయితే సరిగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసి మీకు నోరు ఊరిస్తారండి. దో బ్రోనైతే నైస్ తగిలిద్దాం రండి బ్రో. ఎయ్ బ్రో కొంచెం ఎయ్.
ఇదా బ్రో?
ఏదా డబ్బా ఎంత?
220 బ్రో.
220. ఇదైతే 4.
400 Half kilo.
Okay, దీంట్లో ఏవా? సరే దాంట్లోనే వేయలే. నా పేరు చెప్తే ఏమన్నా డిస్కౌంట్ ఇస్తా, నీకోసం వీడియో తీస్తా.
బ్రో నీ పేరు చెప్తే 5% డిస్కౌంట్.
5%? సరే దో నా పేరు చెప్తే 5% డిస్కౌంట్ అంట. ఏంది అంతేనా? ఇంకొంచెం ఏవా?
ఇస్తున్నా బ్రో.
నీకో ఎక్కడ బ్రో ఇంటి దగ్గర తయారు చేసుకుని వచ్చేస్తారా దీన్ని?
లేదు బ్రో, మనము మాస్టర్స్ చేత హైదరాబాద్ నుంచి మాస్టర్స్ వస్తారు మనకి, మేము అక్కడ నుంచి చేయించుకుంటాం.
చేపిస్తారా? సీజన్ కాబట్టి చేపిస్తారు. ఇది ఎప్పటి నుంచి పెడుతున్నారు బ్రో దీన్ని స్టాల్?
ఓన్లీ ఇది మేము ఎన్నో సంవత్సరాల నుంచి పెడుతున్నాం బ్రో.
అవునా?
మనం స్పెషల్లీ haleem కోసం అని చెప్పి 30 డేస్ మనము మాస్టర్స్ చేత చేపిస్తాము.
ఇక్కడ స్పాట్ ఇదేనా?
సో nellore లో బెస్ట్ టేస్ట్ బ్రో అది మీకు.
అంతే. ఇప్పుడు మీ షాప్ అని చెప్తున్నా లేదంటే ఖచ్చితంగా నిజమేనా?
అవును,
ఇప్పుడు ఎంతసేపు ఉంటుంది షాపు?
మా 11:30
11:30 కల్లా అయిపోద్దా?
12 లోపల అయిపోతుంది బ్రో.
అయిపోద్ది, ఫినిష్ అయిపోద్ది ఖచ్చితంగా, ప్రతిరోజు ఫినిష్ అయిపోద్ది.
యా అయిపోతుంది.
నువ్వు హ్యాపీయే కదా? ఇది చూసిన తర్వాత కరెక్ట్గా 9:30 10 లోపల అయిపోవాలని మా సబ్స్క్రైబర్ని కోరుకుంటున్నా. అబ్బా నీకు మాట చెప్పమంటా, నేను చాలా దగ్గర తిన్నా కానీ దీని టేస్ట్ అయితే ఎక్కడ లేదు. మామూలుగా అందరూ చెప్తారు కానీ దీనికి అయితే స్పెషల్ ఏంటంటే, మామూలుగా కొన్ని దగ్గర నేను తిన్నప్పుడు ఉప్పు లేదు, లేదంటే అది లేదు, ఘాటుగా ఉంది అనిపిస్తుంది. ఇక్కడ ఏం లే, స్మూత్గా వెళ్ళిపోతుంది.
అబ్బా మీరు కానీ తినకపోతే ఈ haleem సీజన్ మిస్ అయిపోయినట్టు అంతే. ఇంకెన్నో రోజులు లేదు, గట్టి కొడితే 10 రోజులు ఉంది. ఏం బ్రో అంతేనా?
అంతే బ్రో.
10 రోజులు. ఈ 10 రోజులు ఎడగారండి అందరూ, సరేనా? నా పేరు చెప్తే 5% డిస్కౌంట్ కాబట్టి తొందరగా వచ్చి విజిట్ చేసేయండి. హబ్ ఎదురుగానే ఉంటుంది, ఫ్రైడ్ వింగ్స్ అని ఉంటుంది, దాని ఎదురుగానే ఉంటుంది పరివార్ ప్యారడైస్. ఓకేనా? బాయ్.